లక్ష్మీరెడ్డి జరుగు.
ఏ నువ్వు రావు, ఇడికి రా.
పట్టుకో నాగవేణి, పట్టుకో. ఇది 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 అది పట్టుకో, అన్నం పట్టుకో, దండ పట్టుకో.
కాలుతుంది అన్న.
अब लोग बच्चे तो उन्हें पकड़ सकता नहीं बोलकर बच्चे पकड़े हूँ। ये सामने दे, इसे दे लो। चटनी करा ఈయన వస్తా ऐसा। हाँ बैठ जा, దా ఇటుకు రా. పట్టుకో పట్టుకో, ఇటు కాదు కట్ట పట్టుకో పట్టుకో.
రే రే.
పట్టుకోండి.
క్యామా
లక్ష్మణ్ జరుగు. వెనక్కి వెనక్కి కూర్చోబెట్టు.
అబ్దుల్లా.
అదా
ఏడ కూర్చోబెట్టు, ఏడ కూర్చో.
మన టీం భయ్,
లగా లగా.
మా బ్రదర్ పెద్దన్న బాలు
हाँ बेटा।
బాలు బాగుందా?
హై ప్లేట్.
కూర్చోండి కూర్చోండి.
తిను తిన్నా తిను.
పో, చేతులు అన్నం తినుకో, కూర్చో. ఏ కలుసుకోండి.
ఏం పెడతావు చెప్పా?
खाने में देखा మీరు ఏది చెప్తే అదే చేయాలి.
हाँ बोलती रहती बच्ची।
మామూలు మన స్టీల్ ప్లేట్.
నిదానంగా తిను, ఇందులో ఏం లే.
హలో
పहले बेटे को।
అందరికీ నమస్కారాలు. అస్సలాము అలైకుం. ఈరోజు రెడ్డప్ప గారి మాధవి మేడం ఎమ్మెల్యే గారి బర్త్డే సమావేశంగా కడప అంతా పండగ వాతావరణం. ఈరోజు గనక మేడం ఉంటే ఒక పండగ లాగానే ఉండి ఉండే. ఈరోజు సేవా కార్యక్రమాలు మేము చేసినాం. కేక్ కోపి కోసి పిల్లలకు డిస్పాచ్ చేసినాం. ఇంకొక ప్రోగ్రాం మన అల్షిఫాలో మేము బీదోళ్ళకు మన పిల్లలకు టిఫిన్ ఏర్పాటు చేశాం. అల్హమ్దుల్లా, ఇట్లాంటి బర్త్డేని మరో మరో జరిపించుకోవాలని మేము మాధవి మేడం మరీ మరీ బర్త్డే జరిపించుకోవాలని మేము కోరుకుంటున్నాం. నమస్కారం.